Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం, అందరికి నమస్కారం.
సార్ శ్రీనివాస్ గారు, ఆంధ్రప్రదేశ్లో తాజాగా విద్యుత్తుకు సంబంధించిన ఒక ఒక టైప్ ఆఫ్ వివాదం అనుకోండి, ఏదన్నా కానివ్వండి, ఆ విద్యుత్ మీటర్లని మొన్నటిదాకా మనం ఏంటి అంటే ఒక నెల వాడుకున్న తర్వాత ఆ పర్సన్ వచ్చేసి మీటర్ రీడింగ్ తీసేస్తాడు, ఎంత బిల్ అంటాడు, దాని తర్వాత ఇంకో twenty days with grace period ఉంటుంది. అప్పుడు విత్ ఇన్ టైం పేమెంట్ చేయకపోతే పెనాల్టీతో పే చేసే టైం ఉంటుంది. అది కూడా అవ్వకపోతే అప్పుడు ఫీజు పీక్కెళ్ళేది పరిస్థితి మామూలుగా. కానీ ఇప్పుడు తాజాగా ప్రీపెయిడ్ వచ్చేస్తున్నాయి అది ఇది అని చెప్పేసి ప్రజలు కూడా కొంత ఆందోళన చెందుతూ ఉన్నారు. సో ఇది కూడా ఈ షిరిడి సాయి ఎలక్ట్రికల్ వస్తువు వాళ్ళకే మరలా ఆ యొక్క మీటర్స్కి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా ఇచ్చారు అని చెప్పేసి ఇప్పుడు తాజాగా యా అదే అంటే ఇప్పుడు ఇవ్వటం కాదు, లాస్ట్ టైమే ఉంది, అది ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నారు అన్నట్లుగా కొంత ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు.
క్రితం సారి
ఏమంటారు?
లేదండి, మీరు అన్నది నిజమే. ఆ రోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి సార్, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా స్పష్టంగా చెప్పారు. సిడిసిఐ నేను ఒకటి చెప్తాను, ఒక ఎలక్ట్రికల్ కంపెనీ కాదు ఇది. మీరు అనేకం దయచేసి మీ టైటిల్స్ సబ్ టైటిల్ తీసి పెడతారు, ఇది చెప్పండి. భావితరాలకి కూడా కాకుండా ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు అవసరమైన సబ్జెక్ట్ ఇది. మళ్ళా చెప్తున్నా, ఇప్పుడు మాట్లాడబోయేది చాలా పక్క పడేసే సబ్జెక్టులు ఉంటాయి. మీ భావితరాలకి మీ భవిష్యత్తు మీ ఎలక్ట్రిసిటీ బిల్లు షాక్ కొట్టకుండా ఉండాలంటే ఖచ్చితంగా చూడండి, పది మందికి చెప్పండి.
రైట్.
ఎందుకంటే తెలుగు జాతి అని చెప్తే నాకు ఇష్టం, నాకు ప్రపంచంలో ప్రాధాన్యత నాకు మానవతే తెలుగు జాతే.
ఇష్టం కూడా కదా మీకు అది.
తర్వాతే కాశ్మీర్ని కాపాడుకుందాం, లేకపోతే ఈ దేశంలో నెంబర్ వన్గా గుజరాత్ని తయారు చేద్దాం అనుకోండి, నాకు అనవసరం. నాకు తెలుగు జాతే ప్రాధాన్యత.
రైట్.
తెలుగు జాతి జరుగుతున్న నమ్మక ద్రోహం కూడా తెలుసుకోవాలి ప్రజలు. ప్రతి ఒక్కళ్ళు కరెంట్ షాక్ బిల్లు ఎలా కొడతారో తెలుసుకోండి. ఇంతకాలం బట్టి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తర్వాత కానీ ఏపీ జెన్కోస్ కానీ ట్రాన్స్కో కానీ, ముందు ఎలక్ట్రిసిటీ కంపెనీ ఉండేది, తర్వాత ట్రాన్స్కో జా ట్రాన్స్కో జెన్కోగా మారింది, తర్వాత డిస్ట్రిబ్యూషన్ డిస్కామ్స్ వచ్చింది. ఇవాళ కొన్ని కొన్ని కంపెనీలు అండ్ వీటీపీఎస్ సహా ఈ దేశం మొత్తం మీదే ninety eight point five percent ninety eight percent plant load ఫ్యాక్టర్తో దశాబ్దాల పాటు దేశంలో టాప్ పొజిషన్లో ఉంది మన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు. ఇప్పుడు టీ జెన్కో ఏదైనా కానివ్వండి, రెండు కలిపింది చెప్తున్నాను.
అదే అదే
ఇంకా అంటే సంస్కరణలు ప్రవేశపెడితే మీరు విద్యుత్ సంస్కరణలో పిల్ఫరేషన్ లాసెస్ ఉంటాయి కదా, లాసులో అత్యంత తక్కువ సమయంలో లోయెస్ట్ తీసుకొచ్చిన విద్యుత్ సంస్థలు ఏమన్నా అంటే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ సంస్థలు, ఎక్సెప్ట్ హైదరాబాద్ టౌన్, అందులో ఓల్డ్ సిటీ. ఎస్, చెప్పుకోవాల్సింది చెప్పాల్సింది ఉంది, మీద చోట ఉండొచ్చు. రైతుల విషయంలో ఒక చోట కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఫ్రీ కరెంట్ అయిన తర్వాత అది ఇవాళ చెప్తున్నానండి. ఇవాళ ఒక దుర్మార్గమైన కుట్ర జరుగుతుంది. ఈ కుట్ర ఏంటంటే ఆదానీ గారు అండ్ కంపెనీ విషయం అది మాట్లాడదాం. మీ సబ్జెక్ట్ అడిగిన తర్వాత నేను మాట్లాడతాను.
యా
ఈ ఎలక్ట్రిసిటీ మీరు మీరు చెప్పిన వాదం ప్రజలకు తెలియజేయాలి. ఇంతకాలం బట్టి మీరు కట్టుకున్న కరెంట్ ఏదైతే ఉందో ఒక నెల రోజుల పాటు మీరు కరెంట్ వాడుకుంటే ఆ వాడుకున్న తర్వాత బిల్లు ఐదు రోజులు నాలుగు రోజులు వచ్చి తీస్తాడు, అప్ టు the thirty తీసుకున్న తర్వాత ఆ నెల రోజులకి సరిపడా మీ కరెంటు ఏదైతే ఛార్జీలు వేసిందో అది మీరు పది రోజులు పదిహేను రోజులు టైం ఉంటుంది. ఆ తర్వాత సాధారణంగా అందరూ పాపం ఆ ఎంప్లాయీస్ మెచ్చుకుంటాను నేను, అంటే మిగతా వాళ్ళు కంపెనీలు కానీ పదిహేను రోజులు ఆలస్యమైనా సరే కట్ చేయరు. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి లేదా ఇంటికి వచ్చి చెప్పే బాబు కట్ చేస్తున్నామమ్మా అని చెప్తారు.
అవును.
నిర్దాక్ష్యంగా మానవతా దృక్పథం ఈ ఎంప్లాయీస్ ఈ దుర్మార్గ ప్రైవేట్ కంపెనీలు కాదని వీళ్ళు వాళ్ళు ఉంటా ఉంటారు. కొంతమంది లోపం చేసే ఎంప్లాయీస్ ఉంటారు ప్రతి చోట మానవ మనిషిలో.
అవును అవును అన్ని రకాలుగా ఉంటారు కదా.
అలాంటిది వాళ్ళు కొత్తగా ఈ మీటర్లో చైనా మీటర్లను తీసుకొచ్చి ప్రతి ఇంటికి ప్రీపెయిడ్ మీటర్స్ పెట్ట పెడదామనే ఆలోచన ప్రపంచ బ్యాంకు చెప్తే చేసేంత, లేదా ఆదానీ గారు అంటే మీ దేశాన్ని శాసిస్తుంది ఆదానీ గారు, ప్రభుత్వమే ఆదానీ గారిది కాదండి. ఆదాని అంటే గౌతమ్ ఆదానీ కాదు, ఆదాని అంటే పదం అడ్డంగా దాష్టీకం చేసే బ్యాచ్ అని. ఆ ఆదానీ గారు దగ్గర సిద్ధ శిష్యులు. ఈ దేశం వాళ్ళ కబంధస్థాలు చిక్కుపోయింది, క్రోనీ క్యాపిటల్ చేతిలో చిక్కుపోయింది. ఇవాళ వీళ్ళు ఏంటంటే ఇంతకాలం బట్టి ఈ లక్షల కోట్ల రూపాయలు మనం కట్టాలి వాడుకున్న తర్వాత. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేసేటట్టు వెళ్తున్నారు. వీళ్ళకి లాభం చేయాలంటే అన్ని లక్షల కోట్లు ఒక రోజులో లాభం రావాలి వాళ్ళకి.
ఓకే.
ఎలాగంటే అది పదిహేను లక్షల కోట్లు ఇరవై లక్షలు. ఈ ముందు కనుక ప్రీపెయిడ్ మనం ప్రీపెయిడ్ సిమ్ లాగా మనం ఈ కరెంట్ని మీటర్ల ముందు మనం డబ్బులు బ్యా కట్టేసే వాళ్ళకి ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు కట్టి కరెంట్ కొనుక్కోవాలి, లేదా రెండు వేలు కొనుక్కోవాలి. కొనుక్కున్న వెంటనే అర్ధరాత్రి అది ఏదో ఎక్కువ తిరుగు తిరుగు టకేలమని అయిపోయింది, అర్ధరాత్రి కరెంట్ ఆగిపోద్ది.
అంతే కదా మరి.
మీరు మళ్ళీ దాన్ని రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ ఒకవేళ సరిగ్గా పనిచేస్తే, లేకపోతే మళ్ళీ ఆ ఎలక్ట్రిసిటీ కంపెనీ వాళ్ళు ఫోన్ చేస్తే మీరు రీఛార్జ్ పని చేయలేదండి, ఎప్పుడు కట్టారో చెప్పండి, వాళ్ళ చుట్టూ తిరిగితే పనిచేస్తుంది.
మళ్ళీ
మీకు అర్థమవుతుందండి నేను చెప్పేది? అంటే ఎవరు డబ్బులు, నేను అది కూడా చెప్తాను, అంటే డబ్బులు ఉచితంగా వస్తాయని ఆదానీ గారి పార్టీ బ్యాచ్ మళ్ళీ మాట్లాడతారు, మద్దతు పలుకుతారు, చప్పట్లు కొడితే వాళ్ళ చుట్టూ కాళ్ళ చుట్టూ తిరుగుతారు, నమస్కారాలు పెట్టి వాళ్ళకి పాద ప్రదక్షిణాలు చేసి వాళ్ళ పాలతో అభిషేకం పాలు తాగి బ్యాచ్ ఉంటారు.
అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు సామాన్య ప్రజలకి ఈ విధంగా ప్రీపెయిడ్ పెడుతున్నారు, ఓకే రైట్ అనుకుందాం వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో.
చెప్పండి.
మరి చాలా సంస్థలు ఉంటాయి కదా, మరి కాదు సార్ ప్రైవేట్ సంస్థలకి
అందరు కూడా అందరికి పెడతారు. ఆ ప్రైవేట్ సంస్థల కంటే పెద్ద పెద్ద కంపెనీలు పెట్టరు.
మరి కంపెనీలకి ఎందుకు బెటర్ సార్?
పెట్టరంటే అది మాట్లాడదామండి, అది ఎలా దాని గురించి మాట్లాడదాం, అది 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 మాట్లాడదాం.
అదే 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 నా డౌట్ యాక్చువల్గా.
వాళ్ళు ఎందుకు దుర్మార్గం పాడి.
Right,
కానీ మీరు మన సామాన్య ప్రజల గురించి మొట్టమొదటి మన కన్సర్న్ సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్య ప్రజలు, ఎవరైనా సరే సామాన్యులు.
yeah correct.
ఇవాళ ఏం చేయబోతున్నారంటే దీంట్లో రెండో పాయింట్ అండి, ఈ మీటర్లు తీసుకొచ్చిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ కానీ తమిళనాడు కానీ చాలా తొలతనే ఉంది. ఏడు వందల నుంచి తొమ్మిది వందల రూపాయలు ఉండే మీటర్ని పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పెట్టి కొన్నారని చెప్పి తెలుగుదేశం పార్టీ లేకపోతే అప్పుడున్న కాంగ్రెస్ మిగతా ఇక్కడ కాంగ్రెస్ ఎక్కడ కానీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కానీ Janasena పార్టీ వీళ్ళందరూ ఆరోపించారు, దుర్మార్గం జరుగుతుంది, మీకు అఫీషియల్ స్టేట్మెంట్స్ పంపిస్తాను, మీరు చూసుకోండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఏం జరిగిందో ఒక ఒక దాంట్లో సిడిసి ఎలక్ట్రికల్స్ అనే కంపెనీ రెండు మూడు కంపెనీలు ఉన్నాయి, వీళ్ళే కాంట్రాక్ట్లు ఇచ్చారు, ఆదాని కంపెనీ కాంట్రాక్ట్లు ఇచ్చారని చెప్పించారు. ఉన్నట్టుండి ఓ ఫైన్ మార్నింగ్ అంతా మాయమైపోయింది. ఎందుకు మాట్లాడుతూ మానేశారన్న ఒక మీడియాలో వస్తుంది, మిగతా మీడియాలో కూడా అయిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చిన సుప్రీంకోర్టులో బయటపడింది ఏమని, ఎలక్ట్రల్ బాండ్స్ ఏదైతే ఇచ్చారో అది బయటపడింది. బయటపడితే తెలుగుదేశం పార్టీకి ఇచ్చినట్టు దాంట్లో వచ్చింది. ఎవరు?
ఏ Shirdi Sai electricals వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ టీడీపీ వాళ్ళకి ఇచ్చారా?
ఈ electrical company and company ఇచ్చినట్టు డైరెక్ట్గా అఫీషియల్గా, అంటే అనఫీ అది రహస్యం అనుకుంటే బయటపడింది అది.
ఉమ్.
ఆ రోజు మాటలు మాట్లాడితే మొత్తం అంతా అంటే కుమ్ముక్కి అయిపోయారు కదా అని మాట్లాడారు.
ఉమ్.
ఏం జరిగిందో మరి మొత్తానికి.
ఉమ్.
కానీ నిన్న రెండు రోజుల క్రితం నిర్ణయం తీసుకుంది, గొప్ప నిర్ణయం. I'm absolutely congratulating the government of Andhra Pradesh.
Appreciating. Um. Um.
దీనికి ముందే నిర్ణయం తీసుకుంది మన దక్షిణామూర్తి గారు అబ్బాయి స్టాలిన్ గారు.
Um.
మొత్తం ఆదాని స్మార్ట్ మీటర్లన్నీ తొక్కలో పడేశాడు ఆయన.
ఉమ్.
ఈ దుర్మార్గమైన నేను ఊరుకోను, ఇంత దుర్మార్గం జరిగింది పాత గవర్నమెంట్ ఏదన్నా కానివ్వండి అని ఆయన నిర్ణయం తీసుకున్న తర్వాత మరీ తెలుగు బిడ్డే కదా ఆయన, ఇంకో తెలుగు బిడ్డగా ఉన్న chandrababu naidu గారు కానీ కళ్యాణ్ బాబు గారి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం నేను ఖచ్చితంగా అభినందన తెలియజేస్తున్నాను.
ఉమ్. అవును, ఒంగోలు వాసే కదా. ఉమ్.
ఇది ఒక పాజిటివ్ యాటిట్యూడ్.
ఉమ్.
ఒకటేంటి దీంట్లో కుంభకోణం, ఏడు వందలు వెయ్యి రూపాయలు సబ్జెక్టు కరెక్షన్ ఎంతనా కానీ వాళ్ళని పన్నెండు వేలు కొంటాం.
ఉమ్. అదేలేండి. ఉమ్.
ఇంకోటి ఇంకోటి ఏంటి, ఈ లక్ ఈ ప్రైవేట్ కంపెనీలు వచ్చే టైంకి వాళ్ళకి ప్రీపెయిడ్ చేసి అన్ని లక్షల కోట్లు లాభం చేయటం.
ఉమ్. ఓ.
ఈ రెండు ప్రస్తుతానికి ఆగింది.
ఉమ్.
డబ్బులు కట్టకపోతే ఖచ్చితంగా ముప్పై రోజుల తర్వాత ఐదు రోజులు కట్ చేసేమనండి, బాధ లేదు.
అవును
ఇది ఈ కంపెనీలు కాదు, ఎలక్ట్రిసిటీ కంపెనీలు మీరు కరెంట్ కట్టిన తర్వాత రెండు నెలలకు వాళ్ళకి వెళ్తున్నాయి నిధులు.
అవును. నాకు నాకు ఇప్పుడు అదే చిన్న డౌట్ యాక్చువల్లీ. ఇప్పుడు ఒక సామాన్యులు కరెంటు బిల్లు పే చేయలేదనుకోండి, ఆ టైం అయిపోయిన తర్వాత ఒక ten days fifteen days grace period కూడా అయిపోయిన తర్వాత డిస్కనెక్ట్ చేస్తారు. ఇన్ the similar manner రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి డ్యూస్ అంటే పెండింగ్ లేకుండా క్రెడిట్ అనేది లేకుండా పే చేస్తుందా?
లేదు, చేయట్లేదండి.
మరి ఎందుకని? అది సామాన్యుడికైతే మాత్రం ఇమీడియట్గా కట్ చేస్తారు, సబ్సిడీలు ఇస్తున్నారు సార్.
సబ్సిడీ ఇస్తుంది, వాళ్ళ క్రాస్ సబ్సిడీ ఇస్తుంది.
ఎస్
యాక్చువల్గా మనం ఎనభై పైసలు ఇప్పుడు లేదులేండి, కానీ అప్పుడు ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చేది.
ఇచ్చేది.
రైతుల కోసం నేను చెప్తున్నానండి, ఫ్రీ ఎలక్ట్రిసిటీ ఎక్కడి నుంచి వస్తుంది ఎలక్ట్రిసిటీ?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ క్రాస్ సబ్సిడీ అంటే రైతుల కోసం పెట్టేది కరెంట్ని ప్రజల దగ్గర నుంచి మిగతా దగ్గర నుంచి వసూలు చేస్తారు, మిగతాదేమో కమర్షియల్ కరెంట్ నుంచి వసూలు చేస్తారు.
ఓకే. అప్పుడు నేను అనేది ఏంటంటే కనీసం ఆ రైతుల వరకు ఎంతైతే ఫ్రీ కరెంట్ ఇస్తున్నారో అది ప్రభుత్వం భరాయిస్తాం, అంతవరకే క్రెడిట్ ఉంటుందా?
పే చేస్తేనే బోర్డులు బతుకుతాయి, బో బోర్డులు బతుకుతాయి
అంతవరకే క్రెడిట్ ఉంటుందా? ఇంకా దాన్ని అడ్డం పెట్టుకొని ఇంకా ఎక్కువ పెడుతున్నారా?
కాదు. అది కరెంటు ఎప్పుడైతే ఆ డిస్కామ్స్ ఇస్తాయో ఇస్తాయో ఆ కంపెనీలకు రాష్ట్ర ప్రభుత్వం తిరిగి రీఎంబర్స్మెంట్ చేయాలి, చేయట్లేదు.
ఉమ్. అవును. అదే నేను అడుగుతుంది.
దానివల్ల అప్పులు పాలవుతున్నాయి.
ఉమ్.
వీళ్ళ స్వార్థం కోసం పప్పు బెల్లాలు మిగతా అవసరం అవసరం వాళ్ళకి ఇవ్వండి, లేని వాళ్ళకి పంపటం, ఆ దాన్ని నాశనం చేయటం, దాన్ని ఆదానీ గారు అనే కంపెనీ తీసుకొచ్చి మేము టేకప్ చేస్తాం, నష్టాలు ఉందంటాం.
ఉమ్. అది అది నా పాయింట్. ఉమ్.
ఇది ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఇవన్నీ చూడ పట్టించుకోవాలండి.
ఉమ్.
దీని రేట్లు పెంచడం. ఇప్పుడు ఏంటంటే మరొకటి జరుగుతుంది, ప్రజలను మాయ చేయటం.
ఉమ్. ఉమ్.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏంటయ్యా కరెంట్ రేట్లో ట్రూ అప్ ఛార్జీలు గడ్డిగుడ్డు వేస్తున్నారంటే రెండు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గురించి మాట్లాడతాం. ఇంతకుముందు ప్రభుత్వం చేసింది కదా, chandrababu naidu గారి ప్రభుత్వంలో ఇష్టం వచ్చినట్టు కొన్నారు అందుకనే వేసాను అంటున్నారు.
ఆ, ప్రభుత్వం చేస్తుంది.
ఇప్పుడు ఏంటయ్యా మీరు వేస్తున్నారంటే ఇంతకుముందు ప్రభుత్వంలో అంటే పక్కనాడి మీద దోసేయటం తరహా.
ఉమ్.
దీని ముఖ్యమైన ఇప్పుడు నేను బేసిక్ సబ్జెక్ట్ గురించి వస్తున్నాను, దయచేసి ప్రతి ఒక్కళ్ళేనండి.
ఉమ్. ఉమ్.
మామూలుగా కరెంట్ మీరు రెండు రూపాయలు కాదు వచ్చే, మీరు ఇలాగే ఊరుకుంటే మౌనంగా పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు మీకు కరెంటు ఇవ్వాలంటే స్విచ్ షాక్ కొట్టే పరిస్థితి వస్తుంది.
యూనిట్ యూనిట్కి.
ఎస్, నేను దాన్ని ఏదో గొప్పగా అద్భుత కల్పన చెప్పట్లేదు, దయచేసి గమనించండి.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఇవాళ పంపుడ్ స్టోరేజీ ప్రాజెక్ట్ అని కొత్త ప్రాజెక్టులు వేలాది ఎకరాలు ప్రైవేటు వ్యక్తులకు వాళ్ళకి ఇవ్వటం మొదలుపెట్టారు. ఇది ప్రభు ఈ భూమిని కలెక్ట్ ప్రభు జనాల దగ్గర నుంచి లాక్కునో లేదా ప్రభుత్వ భూమినో తీసుకుని ప్రైవేట్ వ్యక్తులకి వేలాది ఎకరాలు ఇస్తారంట. వాళ్ళు మధ్యలో ఒక డ్యామ్ కింద కట్టుకుని మన డ్యాముల్లో ఉన్న నీళ్ళని దానికి పంపిణీ చేసుకుని వెనక్కి కరెంటుతో పగలు సోలార్ కరెంటుతో పంపిణీ చేసుకుని రూపాయి రెండు రూపాయలకి అమ్మే టైంలో చేసుకుని రాత్రిపూట అంటే మన ఐదు నుంచి ఆరు పీక్ లోడ్ డిమాండ్ అంటారు. ఈ డిమాండ్ ఉన్న టైంలో దాన్ని మళ్ళీ వదులుకుని పది రూపాయలకి ఇరవై రూపాయలకి అమ్ముతారండి. Peak load demand current ten rupees పది పైన ఉంటుందండి. అంటే సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు లైట్లు అందరూ వేస్తారు కదా, రాత్రిపూట కొన్ని ఏసీలు వేసుకునే బ్యాచ్ అందరూ ఉంటారు కదా, అమ్ముతారు కమర్షియల్ యాక్టివిటీస్ ఆ టైంలో.
ఉమ్. అవును. ఉమ్.
ఇది ఎంత ప్రమాదకరంగా అంటే మన రాష్ట్ర ఇది కాకుండా సోలార్ ప్రాజెక్టులకి వేలాది ఎకరాలు ప్రభుత్వ భూములు తీసుకుని ప్రజల నుంచి గుంజుకుని వాళ్ళకి వేలాది ఎకరాలు లక్షలాది ఎకరాలు మొత్తం లెక్కేసుకుంటే ఇచ్చేస్తున్నారు.
ఉమ్. అది తీసుకునేది మళ్ళీ దానికి.
నేను ఒకటి చెప్తున్నాను, దయచేసి గమనించండి.
ఉమ్.
ఇది ఏపీ జెన్కో సంస్థ కానీ మిగతా జెన్కో మనకు అద్భుతమైన సంస్థలండి, బ్రహ్మాండమైన పనితీరుని కనపరిచాయి.
ఉమ్.
ఈ రాజకీయ నాయకుల ప్రాబల్యాన్ని తగ్గించి నేను చెప్పేది నేను నేను చెప్తున్నాను. సరే, దీని గురించి ఆ దువ్వాడ శ్రీనివాస్ గారు ట్రయాంగిల్ స్టోరీ, రాజధాని గారు ట్రయాంగిల్ లాంగ్వేజ్ కొత్తగా వచ్చింది, మంచు ఫ్యామిలీలో చిచ్చు ఇవన్నీ పెట్టుకుంటే జనం చూసేవాళ్ళు ఉంటారు, వాళ్ళ పక్కన పక్కన పెడదాం.
ఉమ్.
అది షాక్ అయ్యి కొట్టవు, అది చూస్తే చెప్తున్నాను. ఇవాళ ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో కనుక ఏపీ జెన్కో సంస్థకి ఇస్తే కనుక అది ప్రభుత్వ సంస్థ, వీళ్ళకి లోన్లు వాళ్ళు సొంత డబ్బులు పెట్టరు. ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ బ్యాంకు మనం వేసిన డిపాజిట్లోంచి బ్యాంకులు వీళ్ళకి లోన్ ఇస్తాయి.
అవును.
మన జెన్కోలు ఎగ్గ ఎగ్గొట్టవు కదా. మన జెన్కోలకు ఇస్తే సోలార్ సోలార్ మన కంపెనీలో పెడతాయి, బ్యాంకులు లోన్లు ఇస్తారు, సాఫ్ట్ లోన్స్ కూడా ఇస్తారు, గవర్నమెంట్ ఎగ్గొట్టవు కదా.
ఉమ్.
వీళ్ళు అంటే వీళ్ళు లాభాలు తీసుకుని వాళ్ళు వందల వేల కోట్ల లాభాలు సంప సంపాదించేటప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు కూడా ఓ టెన్ పర్సెంట్ లాభం పెట్టుకోవాలి.
రైట్.
మనం తీసుకు ఎందుకు చేయట్లేదు వీళ్ళు అంటే స్వార్థం పాలకుల్లో.
ఉమ్.
ఇవాళ నేను ఇది అన్నందుకు అన్ని పార్టీల విరామాల్లో కోపంతో ఉండొచ్చు, కానీ స్వార్థ పచ్చి స్వార్థంతో పాలకులు వెళ్తున్నారండి. తొంభై తొమ్మిది శాతం ఎగ్జామ్షన్ అవసరం ఒకటి ఉంటారు.
ఉమ్.
వీళ్ళు ఏంటంటే కంపెనీలకి కుమ్ముక్కు అయిపోయి మనకి రెండు వేల అంటే సింపుల్గా చెప్తాను, రెండు వేల పద్నా పదమూడులో నాలుగు రూపాయలు కరెంట్ చేశారు.
రెండు వేల ఐదులో నా నాలుగున్నరకి కరెంట్ తీసుకున్నారు. తర్వాత మూడు రూపాయల కరెంట్ మారుతూ ఉంటుంది సోలార్ ఎలక్ట్రిసిటీ కొంచెం అటు ఇటు చాలా తగ్గుతూ ఉంది.
అవును.
ఇప్పుడు ఏం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు రూపాయల కరెంటు చిల్లరకి తీసుకున్నారు సోలార్కి లాంగ్ టర్మ్ కాంట్రాక్ట్ చేసి, దీనివల్ల లక్షల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. దాని ఒకటే కాదు, ఇంకా చాలా కంపెనీలు ఉన్నాయి, లక్ష లక్ష యాభైలు వాళ్ళ ఒక్క కంపెనీ, మిగతా కంపెనీలు చాలా ఉన్నాయండి.
ఖచ్చితంగా వస్తుంది.
దాదాపు మూడు లక్షల నాలుగు లక్షల కోట్లు ఐదు లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కరెంటు షాక్ కొట్టేది కడుతుందని రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, ఉత్తర భారతీయ జనతా పార్టీ, వీళ్ళందరూ ఉత్తర భారతీయ జనతా పార్టీ కాదండి, వాళ్ళంతా ఆదాని పార్టీ కదా, వాళ్ళు మాట్లాడరు ఆదాని గారు అన్ని గొడవ చేస్తున్నారు. దయచేసినండి, ఇక్కడ ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు అదేంటి చెప్తారు, నేను లాభం చేశాను కాబట్టి శాలువా ఇవ్వాలి కప్పాలి నాకు, దాంతోపాటు కావాలంటే అవార్డు ఇవ్వాలి నాకు, ఏదో ఇవ్వాలి కానీ నాకు ఇదేం కర్మయ్యా బాబు అన్నాడు.
<laughs> మరి అవార్డు రివార్డు ఏదన్నా.
దమ్ముంటే రద్దు చేయమంటున్నాడు. మూడు లక్షల కోట్లు సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం వీళ్ళు అంటున్నారు. ఎందుకు రద్దు చేయట్లేదు చెప్పండి నాకు, నాకు చెప్పండి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేస్తానంటే ఆ కొరియా రాయబారి లెటర్ రాసిండి, ఆడికేం సంబంధం అండి, దిక్కుమాలి లేదు. ఓకే, నా రాష్ట్ర ప్రభుత్వం లేక రాయడానికి సన్నాసేదవా అంటే ఈ కంపెనీలు వాళ్ళ దగ్గర నుంచి చెప్తే నాకు ఇవాళ మొత్తం చిక్కుకుందే కబంధ హస్తాల్లో, వ్యాపార కబంధ హస్తాల్లో ఎలక్ట్రిసిటీ చిక్కుకుందే. దయచేసి చెప్తున్నాను, చాలా ప్రమాదకరమైన పరిస్థితులు వస్తున్నాయి. మీరు ఇప్పుడు స్పందించకపోతే, ఈ దుర్మార్గమైన కాంట్రాక్టులు రద్దు చేసి ఆంధ్రప్రదేశ్ జెన్కోకి వాళ్ళకి ఏమని చెప్పకపోతే, ప్రభుత్వ సంస్థలకు ఇవ్వమని చెప్పకపోతే, కానీ దిక్కుమాలిన కొంతమంది రాజకీయ నాయకులు మళ్ళీ దాంట్లో తమ ఆశ్రిత పక్షపాతం వాళ్ళు లేకుండా ఎల్ఎన్టీ కంపెనీ లాగా, ఎల్ఎన్టీ కంపెనీ ప్రజల కంపెనీ, ప్రభుత్వ పర్యవేక్షణ సరే చక్కగా నడుస్తుంది. ఇవాళ మళ్ళీ ఆదాని గారు బయలుదేరితే అది చేస్తారనుకోండి, వేరే సంగతి, అంబానీ గారు పక్కన పెడదాం. అద్భుతమైన కంపెనీ అండి అది, మీరు చూసుకోండి. ఇవాళ ఇది కనుక చేయకపోతే మీరు తీసుకోండి, మీ చేతిలో ఫోన్ ఉంది, ఈ దుర్మార్గాన్ని ఆదానీ గారు అండ్ కంపెనీ, ఆయన ఒక్కడే అంటలేదు, అండ్ కంపెనీ అడ్డుకోకపోతే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు తర్వాత మీరు చూస్తారు ఈ కరెంటుని. పీక్ లోడ్ ఇంకోటి కూడా వచ్చింది ఈ స్మార్ట్ మీటర్లో. ఉదయం నుంచి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలు వాడుకుంటే ఒక రేటు, పది నుంచి మీకు ఆశ్చర్యం కలుగుతుందా, జరగబోయేది అదే నేను చెప్తున్నాను. మీరు మీరు మళ్ళీ మరి పేపర్లు రాసుకుంటారు.
<laughs>
పన్నెండు సాయంత్రం ఆరు గంటలకి స్విచ్ చేస్తే మీకు పది రూపాయలు కరెంట్ అంటారు.
ఓహో,
పిల్లలు చదువుకోని రాత్రిపూట వాళ్ళ కరెంట్ ఎక్కువ రేటు పెట్టుకుని ఏందండి ఇది అంటే ఫారిన్ ఫారిన్ వేరు, మన ఇండియా వేరు.
అవును,
ఇవాళ అర్థమవుతుంది కదా మనకి ఆ ప్రైవేట్ కంపెనీ చేతుల్లో అవి చిక్కుపోయినాయి.
అసలు అక్కడ డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ తక్కువ, ఏదైనా ఉంటే ప్రభుత్వం అన్నీ భరాయిస్తూ ఉంటుంది. వాళ్ళ ఇది వేరు, వాళ్ళ ప్రయారిటీస్ వేరు.
సోషల్ సెక్యూరిటీ. కానీ మనకి అసలు ఇదే విద్యుత్ సంస్థ కంపెనీల దగ్గరికి వస్తే వేరే అండి.
మనం
పెద్ద పెద్ద కంపెనీలు కరెంట్ అమ్ముతారు కదా, ఈ కమర్షియల్ పాపం షాపులు నడుపుకుంటారు, ఎనిమిది రూపాయలు పది రూపాయలు అంటే వాళ్ళు కరెంట్ అండి.
అవును,
షాపులు ఉంటారు కదా, చాలామంది పిల్లలకి ఇప్పుడు కామెంట్ చేసే పిల్లలకి తెలియదు ఎంత కరెంట్ కడతారు కూడా వాళ్ళ ఇళ్ళలో తెలియకపోవచ్చు.
అవును, అవును,
వాళ్ళ పేరెంట్స్ని అడిగితే చెప్తారండి. ఇవాళ ఉంది కాదు, ముందు ఉంది భయ భయానక పరిస్థితులు వస్తున్నాయి, ఇప్పుడు జాగ్రత్త పడండి.
ఓకే,
కనీసం లక్ష తొంభై సార్లు మీరు ఇంటర్వ్యూ చేస్తారు, మనకు కొన్ని చేసిన వల్ల కొంతమందికి ఉపయోగం ఉండాలి, కొంత ఎంటర్టైన్మెంట్ చేస్తారు.
అవును అవును.
లేకపోతే మీకు మీ కంపెనీ ఎలా నడుపుతారు?
అవును
తప్ప. కానీ దయచేసి దీని మీద ఫోన్ తీసుకుని ప్రతి ఒక్కరు స్పందించమని చెప్పి నేను కోరుతున్నాను. దిక్కుమాలిన ఆదాని అండ్ కంపెనీ వాళ్ళ దుర్మార్గపు చర్యలను జగన్మోహన్ రెడ్డి గారు ఒక దాంట్లో చేసుకుంటారు, కేసీఆర్ కూడా దాంట్లో చేసుకుంటారు, మళ్ళీ ఆయన ఆరోపిస్తారు.
అవును
దమ్మున్న రేవంత్ రెడ్డి గారు వంద కోట్లు తిరగొట్టారు.
అవును
దమ్మున్న నా మా తెలుగు బిడ్డ దక్షిణామూర్తి గారి అబ్బాయి అనబడి స్టాలిన్ గారు మొత్తం ఆదాని గారితో పాటు ఉత్తర భారతీయ గుమా వ్యాపారుల ఐదు వేల ఎకరాలను శాసనసభ తీర్మానం చేయించి దమ్మున్నాడు కింద BJP వాళ్ళు కూడా అక్కడ ఒప్పుకున్నారు.
స్టాలిన్
లేకపోతే ప్రజాద్రోహుల కింద మారిపోతారు. ఇక్కడ మన దగ్గర వేరేనండి.
అదేలేండి.
ఇవాళ నిలబడండి, తెలుగు రాష్ట్రాలను కాపాడుకుందాం, ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం.
రైట్.
వెళ్ళి గుమ్మా వ్యాపారుల దగ్గర తాకట్టు పెట్టే పరిస్థితి ఉండకూడదని చెప్పి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకోటి కూడా అంతిమంగా వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, రెండు వేల పంతొమ్మిది తర్వాత గట్టిగా ఉద్యమం చేసి చెప్తా ఉన్నాను నేను. ఇది మా రెండు వేల పంతొమ్మిది ముందు కంటే కూడా తర్వాత ఉధృతంగా ఉద్యమం చేసిన మీ మేజర్ మీడియాలు తొంభై శాతం మమ్మల్ని చూపించలేదు, నాది బాధ్యత కాదు. ఉద్యమం ఎప్పుడు ఆపలేదు, చూపించకపోతే నాది బాధ్యత కాదని కూడా చెప్పాలి కదా. చాలామంది ఎక్కడికి వెళ్ళిపోయారు అన్నారు.
అవునవును చేశారు సార్, నాకు తెలుసు.
ఉద్యమాలు చేసామండి, మీకు తెలుసండి. తొంభై తొమ్మిది ఇంకా గట్టిగా చేసాం, చూపించలేదు. ఎందుకంటే స్వతంత్ర వ్యక్తిత్వాలు ఇష్టం లేదేమో బహుశా, వాళ్ళు మారాలని కోరుకుంటున్నాను. ఎవరు నేను తప్పట్టను, వాళ్ళకు ఉండే ఒత్తిళ్ళు వాళ్ళకుంటాయి, మారాలని కోరుకుంటున్నాను.
Right sir, thank you so much అండి.
ధన్యవాదాలండి, అందరికీ ధన్యవాదాలు.